Part 2లో చెప్పాను కదండి బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలని చెప్పేసి, ఇక్కడ బిల్ వేయించేసుకొని నేను వచ్చేసాను. అయితే షుగర్ టెస్ట్ చేస్తారంట. ఇలా పౌడర్ ఇచ్చారు, గ్లాస్లో కలుపుకొని తాగేయాలంట మొత్తం కూడా. గ్లాస్ వాళ్ళే ఇస్తారు. ఆ గ్లాస్లో మొత్తం ప్యాకెట్ అంతా చింపేసి వేసేసుకొని దాంట్లో వాటర్ పోసుకొని బాగా కలిపి అప్పుడు తాగాలి దాన్ని. అది చాలా స్వీట్గా ఉంది, అసలు తాగలేకపోయాను. చాలామందికి వామిటింగ్ కూడా అయిపోద్దంట. నాకైతే కొంచెం బాగానే ఉంది. అదైతే అసలు చాలా కష్టంగా తాగాను, నేనైతే తాగలేకపోయాను. మా హస్బెండ్ ఇంకా తప్పదు తాగాలని చెప్పారు, సో అందుకే తాగాల్సి వచ్చింది.
అది తాగేసిన
తాగేసిన 2 అవర్స్ తర్వాత రమ్మన్నారు మమ్మల్ని. అప్పుడు బ్లడ్ తీసుకుని షుగర్ టెస్ట్ చేస్తానన్నారు. 2 అవర్స్ తర్వాత మేము బ్లడ్ టెస్ట్ చేయించుకోవడానికి వెళ్ళిపోయాము. నాకు అసలు ఇంజక్షన్స్ అంటే చాలా అంటే చాలా భయం, అసలు నేను అస్సలు చేయించుకోలేను. ఇంకా తప్పదు కదా, అలానే చేయించుకున్నాను. మా హస్బెండ్ గట్టిగా పట్టేసుకున్నాను.
బ్లడ్ టెస్ట్
చేయించేసుకొని రిపోర్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నా. ఈ లోపు స్కానింగ్ దగ్గరికి వెళ్ళిపోయాను స్కానింగ్ తీపించుకోవడానికి. part 3 కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.